Delhi ముఖ్యమంత్రి kejriwalకు, arvind kejriwalకు లిక్కర్ కుంభకోణం కేసులో కింద కోర్టు ఇచ్చినటువంటి బెయిలును ఢిల్లీ హైకోర్టు స్టే చేయటం, నిలుపుదల చేయటం కొంచెం అసాధారణంగానే ఉంది అని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మనోజ్ మిశ్రా వ్యాఖ్యానించారు. సాధారణంగా స్టే ఇచ్చిన తర్వాత తీర్పు ఇవ్వకుండా ఉండడం జరగదు. బెయిల్ లాంటి విషయంలో స్టే మేము ప్రస్తుతానికి ఆపేస్తున్నాం, తీర్పు తర్వాత ఇస్తాము అని చెప్పడం అనేది సామాన్యంగా జరగదు. కానీ మేము వాళ్ళ పూర్తి ఉత్తర్వు చూడకుండా మేము ఎలా జోక్యం చేసుకుంటాము, అది కూడా సమంజసంగా ఉండదు. ఇంకేదైనా చిన్న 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 కోర్టు అయితే చేసేవాళ్ళమేమో హైకోర్టు, ఎందుకంటే హైకోర్టు కూడా రాజ్యాంగ న్యాయస్థానమే. హైకోర్టే అలా ఆపినప్పుడు మేము జోక్యం చేసుకోలేము, వాళ్ళ ఉత్తర్వు రానివ్వండి, వాళ్ళ ఉత్తర్వు రాగానే మేము దాని మీద మా అభిప్రాయం చెప్తామని జస్టిస్ మనోజ్ మిశ్రా ధర్మాసనం, మరొకరు కూడా ఉన్నారు, వ్యాఖ్యానించింది. ఆ విధంగా బుధవారం మధ్యాహ్నానికి kejriwal bail ఇది వాయిదా పడింది. స్టే ఇస్తే ఇవ్వాలి, వెంటనే పంపించాలి, కానీ ఇది ఎలా చేస్తారు అని అంటే, అసలు మీరు గతంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ చేసిన వ్యాఖ్యలను కూడా ఉటంకిస్తూ కింద court, trial court, Rouse Avenue court bail ఇస్తే దానిలో ఆ ఉత్తర్వు మొత్తంలో ప్రతి పారాగ్రాఫ్లో కూడా హైకోర్టు తప్పు పట్టింది. కానీ మళ్ళీ ఉత్తర్వు ఏమో ఇవ్వలేదు, లిఖితపూర్వక తీర్పు ఏమో ఇవ్వలేదు. మరి అటువంటప్పుడు లిఖితపూర్వక ఉత్తర్వు లేనప్పుడు నేను ఫ్రీగా ఉన్నట్టే కదా, అది కూడా మీరు చెప్పిన ప్రకారం అన్న పద్ధతిలో kejriwal తరఫున వాదించిన అభిషేక్ మను సింఘ్వి అక్కడ వాదించారు. వస్తే లేదు, ఈ దశలో మేము మాట్లాడితే అది ప్రీ జడ్జ్, ముందుగానే మేము తీర్పు చెప్పినట్టు ఉంటుంది, అలా మేము చేయదలుచుకోలేదు, ఎల్లుండి చూద్దామని దాన్ని పక్కన పెట్టారు. మరోవైపున ఇక్కడ ఏమనాలి, వెయిట్ ఆఫ్ కన్వీనియన్స్, ఈ ఉన్న పరిస్థితి మాకు అనుకూలంగా ఉందని కూడా arvind kejriwal తరఫు న్యాయవాదులు వాదించారు. కానీ కేంద్రం అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరఫున వచ్చిన అదనపు సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా మాత్రం వ్యతిరేకంగా వాదించారు. హైకోర్టు అన్ని పరిశీలించే చెప్పింది, ఆ కింద కోర్టు ఇచ్చిన ఉత్తర్వు చాలా లోపభూయిష్టంగా ఉంది కాబట్టి వాళ్ళు అలా చెప్పారు.
అందుకని ఇప్పుడు వీళ్ళని విడుదల చేయటం అనే ప్రశ్న ఉండకూడదు అన్న పద్ధతిలో వాళ్ళు వాదించారు. మొత్తానికి ఇక్కడ హైకోర్టు స్థాయిలో ఇచ్చిన ఉత్తర్వును అసాధారణంగా అన్యూజువల్గా ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించడమే ఇక్కడ మనం గమనించదగింది. రెండవది, బెయిల్ రద్దు చేస్తున్నప్పుడు నిర్ణయం తీసుకున్న తర్వాత దాని అమలు అనేది చేయమని చెప్తూ దాని మీద ఉత్తర్వు ఇవ్వడానికి వచ్చిన అభ్యంతరం ఏంటి? కానీ వాళ్ళు ఇవ్వనప్పుడు మేము ఎలా చెప్తాం? ఈ విధంగా ఈ కేసులో ఒక విచిత్రమైన పరిస్థితి, ఒక అసాధారణ పరిస్థితి అయింది కూడా. బుధవారం నాడు ఏం చెప్తారో మనం చూడాలి. బహుశా ట్రయల్ కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చిన ఉత్తర్వు మీద హైకోర్టులో చాలా దాదాపు అనేక అనేక లోపాలు ఎత్తి పేర్కొన్న ఉన్నాయని అన్నారు కాబట్టి మరి అవన్నీ ఉత్తర్వులో చెప్తారేమో తెలీదు. కానీ ఈ మధ్యకాలంలో అంటే రద్దు చేసి ఎందుకు రద్దు చేశారో చెప్పనటువంటి పరిస్థితుల్లో నేను ఫ్రీగా ఉన్నట్టే కదా అని kejriwal తరఫు అడ్వకేట్ చేసిన వాదనకు కూడా ఇప్పుడు సమాధానం లేదు. ముందు హైకోర్టు, తర్వాత సుప్రీంకోర్టు తమ తీర్పులు వెలువరించాక అప్పుడు మనం చూడాలి పూర్తి ఇందులో న్యాయపరమైన అంశాలు ఏం చెప్తారు.